హాయ్ ఫ్రెండ్స్, అందరికీ రవి వరలక్ష్మి వ్లాగ్స్. ఫ్రెండ్స్, ఈరోజు చాలా అంటే చాలా విశేషాలు ఉన్నాయి. సో పొద్దు పొద్దుగాల అయితే మా వరలక్ష్మి లేచి ఇల్లంతా క్లీన్ చేసింది. ఎందుకంటే ఈరోజు మహాశివరాత్రి కదా. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈరోజు చాలా అంటే చాలా ప్లేసెస్కి వెళ్ళాలని ప్లాన్ అనుకున్నాము. కానీ వర్క్ దగ్గర కొంచెం ఎక్కువ స్ట్రెస్ పడడం వల్ల వర్క్కి అయితే ఈరోజు వెళ్ళాలని అనుకుంటున్నాను. ఏందో పొద్దుగాల వరకు చూద్దాము. సో వరలక్ష్మి అయితే మొత్తం క్లీన్ చేస్తుంది. నన్ను పిలిచింది కానీ నాకు అయితలేదు, కొద్దిగా కాళ్ళు అనేవి మంటలు వేస్తున్నాయి అని చెప్పిన. సో దాని గురించి ఇక వరలక్ష్మి సరే నీ ఇష్టం, నువ్వు చేస్తే చేయలేకుంటే లేదు అని సప్పుడాకైతే ఆమె పని ఆమె చేసుకుంటుంది. సో నేనైతే ఉండి యోగా క్లాస్కి వెళ్దామా ఎక్కడికి వెళ్దామా అని ఒక మాట అయితే అడిగాను. అడిగితే లేదు యోగా క్లాస్కి ఎందుకు, ఈరోజు ఇంట్లోనే చాలా పని ఉంది కదా మర్చిపోయావా అని బి అన్నది. సో సరే సరేలే, ఇక <clears throat> పొద్దుగాల నేను ఫస్ట్ అయితే స్నానం చేసుకున్నాను. స్నానం చేసుకున్న తర్వాత వరలక్ష్మి అయితే గడప అయితే క్లీన్ చేస్తుంది. సో నేను ఏం చేసిన అంటే ప్రతి ఇయర్కి ఒకసారి ఖచ్చితంగా కలర్ అనేది కొడతాను. సో ఈసారి అయితే పోయినసారి రాయల్లోనే పింక్ కలర్ కొట్టినాను, ఈసారి రాయల్ గ్రీన్ కలర్ కొడుతున్నాను, లైట్ గ్రీన్. సో ఎందుకు కొడుతున్నాను అంటే ప్రతి ఇయర్కి ఒకసారి అయితే ఖచ్చితంగా కలర్ అయితే కొడతాను ఫ్రెండ్స్. ఎందుకు అంటే నాకు గుడి అనేది నీట్గా ఉండాలి కదా. ఆల్రెడీ చాలా అంటే చాలా డస్ట్ అయిపోయింది, చాలా బ్లాక్ బ్లాక్ అయిపోయింది, డాట్ డాట్స్ వచ్చినాయి. సో అట్లా రాకూడదు, అట్లా ఉండకూడదు అనే ఉద్దేశంతోనే ఈ కొట్టినాను. వరలక్ష్మికి చెప్పినాను. వరలక్ష్మి ఉండి నిన్న ఫోన్ చేసి నేను కొడతాను నాకు చెప్పు అని అన్నది. లేదు నేను కొడుతున్నా కదా, నేను వచ్చి కొడతాను, నువ్వు ఒకవేళ అలా చేసినావు అంటే ఆ మరకలు ఎట్లా పోవాలో నీకు తెలియదు అంటే, లేదు లేదని కొంచెం సతాయించింది. సరేలే ఇంక ఏం చేద్దాం, కొడతావా చెప్పు అంటే, లేదు నేను కొట్టను, నాకు చాలా పని ఉంది, ఈరోజు శివరాత్రి కదా, నువ్వు కలర్ అయితే వేసేసే దన దన అంటే సరేలే అని సింగిల్ కోట్ అయితే ఇట్లా వేసినాను. ఇంకా మీది కొద్దిగా కలర్ వేసేటప్పుడు అయితే నేను అనుకున్నాను భయ్య, నేను అందరి ఇంట్లో పోయి కలర్ వేస్తాను కానీ మా ఇంట్లో మాత్రం నేను కలర్ వేయలేకపోతాను. సో ఇది డబల్ కోట్ వేసేసిన ఫ్రెండ్స్. సో మీకు ఎలా ఉందనేది కింద కామెంట్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది, వరలక్ష్మికి చాలా అంటే చాలా నచ్చింది. ఎందుకంటే గుడికి సంబంధించిన ఏ వస్తువు అయినా అది అలాగా ఉంటుంది, మేము అలా ముట్టుకోము, ఎలా పడితే అలా ముట్టుకోనేకి ఛాన్స్ ఉండదు. సో మా వీడియో మీకు నచ్చితే please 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 one like, ఓకేనా ఫ్రెండ్స్. ఇక నేనుండి బంతిపూలు కుడదామని వరలక్ష్మికి అడిగినాను. సరే నువ్వు కుట్టు, నేను ఫ్రెష్ అప్ వెళ్ళే వస్తాను అని అన్నా. కథం కుట్టేసింది భయ్యా, బంతి పూలన్నీ కుట్టేసింది. నేను వండర్ అవుతున్నా, ఏందబ్బా నేను వచ్చి కొనేటప్పుడేమో కుల్లనే ఉండే కదా, అట్లెట్లా కుట్టింది అంటే అట్లెట్లా. నేనేమనుకున్నా అంటే అరే నేను కుల్లవి తెచ్చినానా లేకపోతే కొన్నవే కుట్టిన అదే కుచ్చినవే తెచ్చినానా అనుకున్నా. వరలక్ష్మి ఉండి సరే వరలక్ష్మి వచ్చిన తర్వాత మాట్లాడుకుందామని నేను కామోషిగా అన్నీ తీసి చూస్తుంటే చాలా అంటే చాలా వరకు వరలక్ష్మి వర్క్ చేసింది. అది నిన్న ఈవినింగే చేసింది, అంటే నైట్ చేసిందంట. నేను పని ఇంటికి వెళ్ళే లోపటికే ఏం చేయాలి అనే లోపటికి ఇంట్లో ఇలా ఇంకా ఫ్రెండ్స్ ఇక బయటికి వచ్చి ఇలా గడపకి ఇంకా మీద మొత్తం ఇలా అలంకరణ అయితే చేసినాము. సో మీకు ఎలా ఉందనేది కింద కామెంట్ చేయండి. వరలక్ష్మి చూడండి, మొత్తం పువ్వులు అల్లేసి కుట్టేసి దాని తర్వాత బొట్లయితే ఇలా పెడుతుంది. నేను ఆల్రెడీ అడిగాను పసుపు వేసినావా అంటే లేదు పసుపు వేసినాను, ఇక పసుపు పెట్టే కదా క్లీన్ చేసేది, అంటే పసుపు పెట్టిన తర్వాతే వైట్ పెట్టి వైట్ పెట్టిన తర్వాతే బొట్లు పెట్టాలి కదా, తెలిసిందే కదా నీకు అంటే లేదు అడుగుతున్నాను క్యాజువల్గా. నువ్వు ఈరోజు అయితే నిజం చెప్తున్నా భయ్యా, దేవుళ్ళకి ఆ సెల్ఫ్కి అందం వచ్చేసింది భయ్యా, నిజంగా అంటే నిజంగా. నాకైతే వరలక్ష్మి ఒకటే మాట అన్న, ఆయనను పెడుతుంటే ఇంకా నేను ఒకటే నాకు ఎప్పుడెప్పుడు ఆయనని ఆ గుడిలో పెట్టి ఆయనను చూడాలని ఉండేది. సో దాని తర్వాత అయితే నేనైతే కొంచెం కొద్దిగా చాలా అంటే చాలా డల్ ఉండే. సో ఆల్రెడీ కొంచెం నాకు బాడీ వీక్నెస్ ఉండే. సో ఆల్రెడీ చూద్దాంలే ఇంకేం చేద్దాంలే, నా ప్రయత్నం అయితే నేను చేయాలి కదా అని స్వస్తిక్ పెట్టిన తర్వాత ఆయనను చూస్తుంటే నేను నిజం చెప్తున్నా భయ్యా, నాకు కళ్ళలో నుంచి నీళ్ళు వచ్చేసినాయి. ఇంత బాగున్నాడా, ఇంత ఇంత నాకైతే ముద్దు వచ్చేసిండు ఆ ఏడుకొండల స్వామి. అంతే వాళ్ళందరూ ఇట్లా చూస్తుంటే నాకైతే కన్నీళ్ళు వచ్చేసినాయి భయ్యా, నిజంగా ఉనాసం చెప్తున్నా. ఎందుకంటే ఎప్పుడూ ఇలా కలర్ వేసి ఇలా చేయలేదు కదా. సో అలా చేసినప్పుడు నేను వరలక్ష్మికి ఒక మాట అన్నా.
ఫ్రెండ్స్ అందరికీ, అంటే ఈ వీడియో నైట్ అప్లోడ్ చేస్తాడో మార్నింగ్ అప్లోడ్ చేస్తాడో తెలియదు కానీ good morning, good afternoon, good evening. ఇక ఈ రోజు అయితే ఇక ఫాస్టింగ్ ఉన్నాం కదా, ఇక టైం చూస్తే 5:30 అవుతుంది. బావ అయితే పనికి పోయి ఇంకా రాలేడు. ఇక నేనైతే ఇక ఫ్రెష్ అప్ అయిపోయినా. ఇక పూజకి సంబంధించి అవన్నీ సర్దేసే వరకు అయినా వస్తా అని అయితే అన్నాడు. ఇక ఇప్పుడు అవి ఎట్లా చేస్తున్నానో నాకైతే వీడియో అయితే తీయడానికి అంత రాదు, ఏదో నార్మల్గా అయితే ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీసి పెడుతున్నాను.
హాయ్ టు ఆల్, అందరికీ good morning, good afternoon, good evening. ఎందుకంటే ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తామో తెలియదు అనేసి అయితే మూడు చెప్పేసిన ఫ్రెండ్స్. అందరికీ happy Shivaratri to all my subscribers, friends, family members అందరికీ.
శుభాకాంక్షలు.
ఈరోజు అయితే అబ్బా కొంచెం కష్టంగానే ఉంది కానీ ఇష్టంగా పూజ చేసినాను నేను. ఎందుకంటే మా గాడ్ శివ కదా, శివయ్య ఎంత భక్తురాలిని అంటే చెప్పలేనంత భక్తురాలిని నేను ఆయనకి. శివరాత్రి అంటే ఆ మాత్రం ఉంటుంది కదా. మార్నింగ్ నుంచి అయితే ఫాస్టింగ్ ఉన్నాము, బావ అయితే పనికి వెళ్ళిపోయిండు. ఇక చూసుకో, ఇక నేనైతే ఇక సాయంత్రం 5:30 అయిందబ్బా. 3:30 వరకు అయితే నార్మల్గా ఉండే. ఇక 3:30 నుంచి ఇక తలనొస్తుంది, కొంచెం కాలేదు. కానీ ఇక ఆయన గురించి ఒక్కరోజు ఉపవాసం ఉంటే తప్పేముంది చెప్పండి. ఇక అట్లయితే ఫాస్టింగ్ ఉండి స్నానం చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి ఇల్లు తుడిచేసి ఆయన వచ్చే వరకు కంప్లీట్ చేసేయాలనే ఉద్దేశంతోనైతే వీడియో అయితే పెట్టి చూస్తున్నారు కదా. నేనైతే అంటే కొందరు వాళ్ళకి కొందరు వేరేలాగా చేస్తుండొచ్చు, మేమైతే ఎట్లా చేస్తామో అట్లయితే నేను కుండ అది తెచ్చి దానికి బొట్టు పెట్టి బియ్యం గిన్నె అవన్నీ వేసి అయితే పూజకి అయితే అంత సిద్ధం చేసినాను. చూస్తున్నారు కదా, ఫ్రూట్స్ అయితే నిన్నైతే మస్తు చాలా చాలా రేట్ అయితే చాలా ఉండే. కానీ ఇక 1 ఇయర్కి ఒకసారి కదా తప్పేముంది అని ఇక ఫ్రూట్స్ అన్నీ తీసుకొని ఇక అన్నీ సర్దేసినానబ్బా. కానీ ఒక్కటి అర్థమవుతలేను, మనము రోజు తింటాం కదా, ఒక్కరోజు ఫాస్టింగ్ ఉండడానికి ఎందుకబ్బా ఇట్లా అని కొంచెం అనిపిస్తుంది మనకైతే. కానీ నిజంగా అబ్బా కొంతమంది ఉంటారు, వాళ్ళు ఎట్లా పూజలు చేస్తారో ఏమో కానీ నేనైతే ఏ ఒక్క పొద్దు ఉండను. శివరాత్రి ఒక్క పొద్దు తప్ప నవరాత్రులకు కూడా ఉండా, ఆయన ఒక్క ఆయనే ఉంటాడు. ఇక చూస్తున్నారు కదా ఫోటో కొంచెం అవన్నీ పువ్వులు అవన్నీ అయితే తెచ్చిన. కొంచెం నాకు కన్ఫ్యూజ్గా ఉంది, ఎందుకంటే ఆకలి వేస్తుంది, చేత అయితలే, హెడేక్ ఫుల్ వచ్చింది ఈరోజు అయితే. ఇంకా సరే ఇక ఎట్లా అన్నా కానీలే అనేసి అయితే కొంచెం నేను ఏం పని చేస్తున్నాను ఒక సైడు వీడియో వస్తుందా, మళ్ళీ ఆయన వచ్చి కోపం చేస్తాడని అయితే వీడియో వస్తుందా అని కొంచెం కొంచెం ఫోన్ సైడ్ చూసుకుంటూ అట్లా అట్లా అయితే పూజ చూస్తున్నారు. ఫోటో అయితే పెట్టేసి నేను చందన అయితే కొన్ని మర్చిపోయినాము, తమలపాకులు ఇంకా పూజ సామాన్ కొన్ని కొబ్బరికాయ మర్చిపోయినా. ఈయన తెస్తా అని అన్నాడు కానీ ఇక తీసుకొని అయితే రాలేదు. నేను చందన ఇక ఇద్దరం వెళ్ళి తీసుకొని ఆ చిన్న కుండ అవన్నీ తీసుకొని వచ్చినాము. తీసుకొని వచ్చి అయితే ఇక చూస్తున్నారు కదా, అట్లా అయితే ఇక పూజకి అన్నీ సిద్ధం చేసినాను. కానీ బావ వచ్చిండు. నేను అనుకున్నాను నాకంటే యాక్టివ్గా ఉంటాడేమో అనుకున్నాను నేనైతే, డల్ అయిపోయి వచ్చిండు. ఏమైందంటే ఏమంటున్నాడు రాయగానే, చక్కెర వస్తుంది మమ్మీ నాతో అయితలేదు అని అంటున్నాడు. కాదు నువ్వు అంత మంచిగా ఉంటావు, నువ్వే నావే అంటే, అవునమ్మా నాతో అయితలేదు, నువ్వు ఎంత తొందరగా పూజ చేస్తే అంత ఫాస్ట్గా తినేస్తా అని అన్నాడు. ఇక సర్లే అని అయితే ఇక అన్నీ రెడీ అయితే చేస్తున్నా. ఇక నేనైతే పువ్వులు అవన్నీ అయితే పెడుతున్నాను కదా. కానీ ఇక అట్లా అట్లా అయితే ఇక ఎంత 6 అందరూ 6కి వదులుతారు కదా ఫాస్టింగ్. మేమైతే పూజ చేసి ఫాస్టింగ్ వదిలే వరకు అయితే 6:30 6:45 అయ్యింది. ఈరోజు అయితే చాలా లేట్ అయిపోయింది. ఎందుకంటే నేనైతే తొందరగానే చేసినాను అబ్బా, ఈయననే రావడం లేట్ వచ్చిండు. ఇక కొంచెం ఉరుకులాడిపిస్తాడు అనమాట. ఆయన వచ్చేది లేటు, ఇంటికి వచ్చినాక ఉరుకులాడిపిస్తాడు నాకు. అంటే నేను ఇక అంతకుముందు చేసింది అంతా వేస్ట్, సమయం వృధా చేసినట్టు చేస్తాడు. ఒక్కొక్కసారి అయితే ఫుల్ కోపం వస్తుంది, కానీ ఒక్కొక్కసారి మంచోడు అబ్బా, ఏ మాటకు ఆ మాట చెప్పాలి. ఏంది పండగ పూట బిస్కెట్ వేస్తుందని అనుకోకండి, ఫాస్టింగ్ ఉన్నారు కదా బిస్కెట్ ఎవరు తినర్లే, ఏదో నేను అట్లా చెప్పిన అంతే.
బిస్కెట్.
ఇక పూజ అయిపోయినాక అయితే ఒక హైలైట్ విషయం జరిగింది మా ఇంట్లో. నేను బెల్లం నీళ్ళు అంటే వాటర్ తాగుతారు కొంతమంది, తాగరు కదా, కొన్ని బెల్లం నీళ్ళు అయితే చేస్తాను, చేసినాను. ఇక చూడండి, ఇక ఆ బెల్లం నీళ్ళు తాగి ఎవరైనా నేను అంటూనే ఉన్నా, ఫస్ట్ మెల్లగా ఒక్క గ్లాస్ తాగాలి, లేకపోతే కడుపులో గడిబిడి అవుతుంది అని చెప్పిన. మళ్ళీ వామిటింగ్ కూడా వస్తుంది, పొద్దున్న నుంచి మనం మార్నింగ్ నుంచి ఏం తినం కదా అంటే, లేదు ఏం కాదు నేను తాగుతా, నాకు దూపు అవుతుంది, నాకు చక్కెర వస్తుందని అనుకుంటూ అయితే చేసి.
ఇంకా ఉండి నేనైతే పని నుంచి వచ్చేసిన భయ్య. వచ్చేలోపటికైతే వరలక్ష్మి అయితే ఇలా పూజ చేస్తుంది. వరలక్ష్మి ఇప్పటివరకు చెప్పిందంత నిజమే. కొంచెం నేను వీడియో స్పీడ్ పెట్టడం వల్ల మాకు అది వెనక ముంగట అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే అందరికీ Happy Shivratri ఫ్రెండ్స్. ఈరోజు మా ఇంట్లో ఈ విధంగా అయితే పూజ జరిగింది. ప్రతిసారి నేను శివరాత్రికి పని చేయను, కానీ ఈసారి అర్జెంట్ ఉండడం వల్ల సొంత పని అని చేసినాను. ఇంకా 2 రోజుల్లో విజయవాడకి వెళ్ళేది ఉంది. సో <clears throat> మా పూజ ఇలా జరిగిందయ్యా. ఆయన దయ వల్ల ఇలా చేయించుకోండి అని నేను అనుకుంటున్నాను, ఇంకేం లేదు.
ఉపవాసం అయితే ఖర్జూర్తోనే ఫస్ట్, అంటే ఖర్జూర్తోనే ఇడాలంట. సో అప్పటికి నా దగ్గర ఓపిక లేదు నిజంగా అంటేనే, కళ్ళు తిరుగుతున్నాయి, అహ్మద్ అహ్మద్ అవుతుంది. అయితే ఇంకా ఖర్జూర్ తిని బెల్లం నీళ్ళు తాగిన తర్వాత నా పరిస్థితి చూడాలి, నరకానికి నరకం అయింది. ఎన్నిసార్లు బాత్రూమ్ పోయినా తెలుసా? 3 సార్లు బాత్రూమ్ పోయినా. అది నాలాగా తొందరపడి తాగకండి. అందరికీ శివరాత్రికి మీ ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరితోని ఎంజాయ్ చేయండి, బయటికి వెళ్ళకండి అనే ఉద్దేశంతోనే ఒక మాట చెప్తున్నా. అందరికీ మా ఫ్రెండ్ బి సారీ సారీ మా వరలక్ష్మి బొట్టు ఎడబెట్టేది ఎడబెట్టింది, ఆమె బి సుస్తు అయిపోయింది. సో అది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే.